హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో మీతో నేను లైట్ వెయిట్లో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసినటువంటి gold ear rings, bangles, jhumkas, black beads, necklaces, bracelets ఇలా కొన్ని మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ డిజైనర్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ డిజైన్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా నచ్చుతాయి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అట్ the same time ఇలా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా ఈ రోజు మోడల్స్ కోసం అయితే ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఏదైనా మోడల్ నచ్చినట్టయితే సేమ్ మోడల్ బయట మనకి షాప్స్లో ఉండకపోవచ్చు కదా. సో అలాంటప్పుడు మీకు నచ్చినటువంటి మోడల్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని దాని ప్రకారం మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఈ రోజుటి గోల్డ్ ప్రైస్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు GST, making charges అవన్నీ కూడా యాడ్ అయ్యి ప్రైస్ అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. సో అదైతే గమనించండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు ఇంకా ఏవైనా మోడల్స్ కావాలి, ఏ మోడల్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు నేను లేటెస్ట్ మోడల్స్ అయితే గ్యాదర్ చేసి మీ ముందుకు అయితే తీసుకొచ్చేస్తాను, ఓకేనా? సో మరలా మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.